మీకు ఎంత క్లారిటీగా చెప్పినా కూడా అడిగిందే మళ్ళీ మళ్ళీ అడుగుతారు. పర్టికులర్గా ఈ వాట్సాప్ మెసేజ్ ఎవరైతే చేసిర్రో ఆ వన్ పర్సన్ కోసం ఈ వీడియో చేస్తున్నాను నేను. ఎందుకంటే ఫస్ట్ పేజ్లోనే అన్ని ఫిలప్ అయిపోతాయి కదా సీట్స్ అని ఒక క్వశ్చన్. నెక్స్ట్ వచ్చేసి Sub Campus వాళ్ళకి జిమ్ అండ్ లైబ్రరీ ఎంట్రీ ఉంటుందా, అసలు హాస్టల్ ఇస్తారా, ఈ ఒక్క డౌట్ క్లియర్ చేయండి. ఎందుకంటే ఈసారి హాస్టల్ Sub Campus వాళ్ళకి ఇవ్వరని టాక్, Sub Campus వాళ్ళకి హాస్టలే ఇవ్వరంట, అది టాక్ అంట. మరి ఏ టాకో మరి ఎవరు మాట్లాడుతారో నా వరకు అయితే రాలేదు. And this one particular message నేను చూసిన తర్వాత I just want to clear this comment and this question ఎవరికైనా మనోళ్ళకు ఉంటే. సో వీడియో ఎండ్ వరకు చూడండి, దాని గురించి డిస్కషన్ చేస్తా వీడియోలో. Done, okay. See listen, first పేజ్లో సీట్స్ ఫిలప్ అయిపోతాయి ఆల్మోస్ట్. క్యాంపస్లో ఉన్న అన్ని సీట్స్, అన్ని క్యాంపస్లలో సబ్ క్యాంపస్లలో సీట్స్ అన్నీ ఫిలప్ అయిపోతాయి. బట్ అందులో అందరూ జాయిన్ కారు, ఓకేనా? సో సీట్ వచ్చిన ప్రతి ఒక్కరు ఫస్ట్ పేజ్లో జాయిన్ కారు, సెల్ఫ్ రిపోర్ట్ చేయరు. కొంతమందికి ఉస్మానియా క్యాంపస్లో సీట్ వస్తూ కూడా దూరం ఉందని పంపరు కొంతమంది పేరెంట్స్. అండ్ కొంతమంది osmania university సీట్ వచ్చినా కూడా వదులుకుంటారు కొంతమంది. ఎందుకు వదులుకుంటారు అంటే వేరియస్ రీజన్స్ ఉంటాయి. వేరే వేరే యూనివర్సిటీకి వెళ్ళిపోతారు, వేరే వేరే కాలేజెస్కి వెళ్ళిపోతారు, డిస్టెన్స్ ఎక్కువ అవుతుందని, లేదంటే ఈ యూనివర్సిటీ కంటే ఇంకా వేరే యూనివర్సిటీ జేఎన్టీయూహెచ్ లాంటివి బాగున్నాయని వెళ్ళిపోతారు. సో అలాంటి టైంలో మనకి ఏమవుతుందంటే ఆ సీట్ వేకెంట్ అవుతుంది. సో ఫస్ట్ పేజ్లో వచ్చిన అందరూ జాయిన్ కారు. ఇప్పుడు శాతవాహన యూనివర్సిటీలో వచ్చిన స్టూడెంట్ ఫస్ట్ పేజ్లో జాయిన్ కాకపోవచ్చు, సెకండ్ పేజ్లో వేరే యూనివర్సిటీకి ట్రై చేయొచ్చు. కాకతీయ యూనివర్సిటీలో వచ్చిన స్టూడెంట్ ఉస్మానియాకి ట్రై చేస్తాడు, తెలంగాణ యూనివర్సిటీలో వచ్చిన స్టూడెంట్ కాకతీయకి ఉస్మానియాకి ట్రై చేస్తాడు, మహాత్మా గాంధీ పాలమూరులో వచ్చిన స్టూడెంట్ తెలంగాణ యూనివర్సిటీకి, కాకతీయ యూనివర్సిటీకి, ఉస్మానియాకి ట్రై చేస్తాడు. అండ్ ఆబ్వియస్లీ ట్రై చేసిన వాళ్ళకి అలాట్ కానికి ఛాన్స్ ఉంటుంది, ఆబ్వియస్లీ ఉంటుంది, ఓకేనా? ఫస్ట్ పేజ్లో అన్నీ ఫిలప్ అయిపోవు, అన్ని యూనివర్సిటీల సీట్స్ అలాట్ అవుతాయి, అలాట్మెంట్ అవుతాయి, బట్ జాయిన్ కారు, ఓకేనా? జాయిన్ గారు వెళ్ళిపోతారు. ఒక్కొక్క యూనివర్సిటీలు ఇంకో యూనివర్సిటీ కోసం ట్రై చేస్తారు. ఆడ పక్క ఫస్ట్ పేజ్లో సెకండ్ పేజ్ కోసం సెపరేట్గా సీట్లు ఉంచరు, ఓకే. ఫస్ట్ పేజ్లో వచ్చిన సీటు ఎవరైతే ఉందో వాళ్ళు వద్దు అనుకుని వెళ్ళిపోతే ఆ సీట్ ఖాళీ అవుతుంది. ఇప్పుడు అది ఏ యూనివర్సిటీ అయినా అవ్వచ్చు, maybe Koti women's, maybe Telangana, Satavahana, Mahatma Gandhi, Kakatiya, Palamuru or Osmania, Osmania sub campus. First పేజ్లో వచ్చిన సీటు ఆ స్టూడెంట్ వద్దు అనుకొని వెళ్ళిపోతే, అంటే సెల్ఫ్ రిపోర్ట్ చేయకుండా క్యాన్సిల్ చేసుకుంటే, లేదంటే సెకండ్ ప్లేస్లో వేరే కాలేజ్కి వెళ్ళిపోతే ఆ సీట్ ఖాళీ అయిపోతుంది, వేకెంట్ అవుతుంది. అప్పుడు ఆ వేకెంట్ అయిన సీటు వేరే వాళ్ళతో ఫిల్ చేస్తారు, అంతే. అంటే ఫస్ట్ ప్లేస్లో వచ్చిన స్టూడెంట్ వద్దు అనుకుని వెళ్ళిపోతే సెకండ్ ప్లేస్లో ఫిల్ చేస్తారు. అది కూడా నీ కేటగిరీలో. ఇప్పుడు నాది బీసీడీ మేల్, బీసీడీ మేల్ క్యాండిడేటే వెళ్ళిపోతే అక్కడ బీసీడీ మేల్ క్యాండిడేట్ వెళ్ళిపోతే మళ్ళీ ఆ సీట్ బీసీడీ మేల్ క్యాండిడేట్ తోటే ఫిల్ చేస్తారు. అంటే నీ లక్ ఎట్లా ఉండాలంటే నీ కేటగిరీలో ఆడ వేకెంట్ ఉండాలి సీటు, సీట్ వచ్చిన పర్సన్ వెళ్ళిపోవాలి. అండ్ అప్పుడు నువ్వు సెకండ్ పేజ్ వెబ్ ఆప్షన్స్ పెడతావు కదా, అప్పుడు నీకు రానికి ఛాన్స్ ఉంటుంది. అందులో కూడా మళ్ళీ కాంపిటీషన్, నీకంటే మంచి ర్యాంక్ వచ్చిన స్టూడెంట్ ఎవరైనా వెబ్ ఆప్షన్స్ పెడితే అతనికే పోతుంది సీట్ మళ్ళీ. సో నీ కేటగిరీలో సీట్ ఖాళీ అవ్వాలి అండ్ నీకంటే మంచి ర్యాంక్ వచ్చిన వాళ్ళు ఎవరు ఉండొద్దు, నువ్వే ఉండాలి. అప్పుడు నీకు సెకండ్ ప్లేస్లో సీట్ అలాట్ అవుతుంది, నీకు అనుకున్న సీటు. సో సెకండ్ ప్లేస్లో సీట్ రావడం క్యాంపస్లో అనేది it's not a joke, మనము అది అంత ఈజీ కాదు. సో ఫస్ట్ ప్లేస్లోనే రావాల్సింది, బట్ సెకండ్ ప్లేస్లో రావడం కష్టం. అట్లానే మొత్తానికి రాదని కాదు, వస్తాయి, ఓకేనా. సో వేరే వేరే యూనివర్సిటీలలో ఈజీగా వస్తాయి. ఉస్మానియా అంటే కొంచెం అట్నే కష్టం, ఇక 10% హోప్ అంతే. ఒక 40 సీట్లు ఉంటే అందులో ఒక 2-3 సీట్లు 4 సీట్లు సెకండ్ ప్లేస్ థర్డ్ ప్లేస్లో ఫిల్ అవుతాయి. ఎందుకంటే క్లాస్లో ఉన్న మెంబర్స్ అందరూ వద్దనుకుని వెళ్ళిపోరు కదా సీటు. ఒక 40 మంది ఉంటే ఒక 3, 4, 5 సీట్లు వాళ్ళు వెళ్ళిపోతారు మాకు వద్దు అనుకుని, ఆ సీట్లు వేరే వాళ్ళతో ఫిల్ చేస్తారు సెకండ్ ప్లేస్లో థర్డ్ ప్లేస్లో, అంతే, ఓకేనా. సో సెకండ్ ప్లేస్ కోసం సెపరేట్ సీట్లు ఏముండే, ఫస్ట్ ప్లేస్లో వచ్చిన వాళ్ళు వదులుకొని వెళ్ళిపోతేనే ఆ సీట్లు ఖాళీ అయితే సెకండ్ ప్లేస్లో కానీ థర్డ్ ప్లేస్లో కానీ ఫిల్ చేస్తారు, ఓకేనా. అండ్ ఇప్పుడు సెకండ్ ప్లేస్లో ఇంకొకటి ఏంటంటే ఎన్సీసీ సీట్లు, ఎన్సీసీ ఈ physically disabled and CAP children of armed person special category seats fill చేస్తారు సెకండ్ ప్లేస్లో. అవి వాళ్ళకి ఫిల్ అయిపోతాయి, వాళ్ళకి బెనిఫిట్ అది. సో రిమైనింగ్ క్యాండిడేట్స్కి సంబంధం లేదు. రిమైనింగ్ క్యాండిడేట్స్ నార్మల్ క్యాండిడేట్స్ ఎవరైతే నార్మల్ క్యాండిడేట్స్ ఫస్ట్ ప్లేస్లో వద్దనుకుని వెళ్ళిపోతారో ఆ సీట్ ఖాళీ అయితే సెకండ్ ప్లేస్లో ఫిల్ చేస్తారు. వెబ్ ఆప్షన్స్ అన్నీ పెట్టుకోవచ్చు. ఫస్ట్ ప్లేస్లో ఎట్లయితే చూపించినో సెకండ్ ప్లేస్లో కూడా అట్నే చూపిస్తే ఇష్టం ఉన్న వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవచ్చు, ఇష్టం ఉన్న యూనివర్సిటీ ఆర్ కాలేజ్ పెట్టుకోవచ్చు సెకండ్ ప్లేస్లో. అలాట్ అవుతుందా కాదా అనేది ఇంపార్టెంట్. సో సెకండ్ ప్లేస్లో ఎట్లా అంటే ఫస్ట్ ప్లేస్లో సీట్ మొత్తానికే రాని వాళ్ళు సెకండ్ ప్లేస్లో వెబ్ ఆప్షన్స్ ఎక్కువ పెట్టుకోవాలి. అండ్ ఫస్ట్ ప్లేస్లో సీట్ వచ్చిన వాళ్ళు సెకండ్ ప్లేస్లో దానికంటే మంచి వెబ్ ఆప్షన్స్ పెట్టుకొని సబ్మిట్ చేయాలి, అంతే ఇక. సో మీ లక్ మీరే టెస్ట్ చేసుకోవాలి, అలాట్మెంట్ అయిన తర్వాత తెలుస్తుంది. సెకండ్ ప్లేస్ వెబ్ ఆప్షన్స్ ఇప్పుడు ఏముండయి, అక్టోబర్ 8 తర్వాత సెకండ్ ప్లేస్ స్టార్ట్ అవుతుంది. అండ్ అక్టోబర్ 8 తర్వాత అంటే అక్టోబర్ 15, 16 ఆ టైం వరకు సెకండ్ ప్లేస్ వెబ్ ఆప్షన్స్ ఉంటాయి. అప్పుడు డైరెక్ట్ లాగిన్ అయ్యి వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలి. ఎందుకంటే మీరు ఆల్రెడీ ఫస్ట్ ప్లేస్లో సర్టిఫికేషన్ వెరిఫికేషన్ అయిపోయింది కాబట్టి సెకండ్ ప్లేస్లో మళ్ళీ మళ్ళీ ఏముండదు, డైరెక్ట్ వెబ్ ఆప్షన్సే ఉంటాయి. సో అది సీట్లు అనేవి సెకండ్ ప్లేస్లో ఉంటాయి, ఎవరో ఒకరు వెళ్ళిపోతారు అద్దనుకోండి పక్కా, ఆ సీట్ ఖాళీ అవుతుంది, సెకండ్ ప్లేస్లో ఫిల్ అవుతుంది. బట్ రేర్ ఛాన్స్ అనేది తక్కువ ఛాన్స్. మీకు లక్ ఉంటే మీ కేటగిరీలో సీటు ఖాళీ అయితే మీకు వచ్చే ఛాన్స్ ఉంటుంది అంతే. సెకండ్ ప్లేస్లో ట్రై చేసుకోండి. ఇప్పుడు ఫస్ట్ ప్లేస్లో వచ్చిన సీట్ కంటే సెకండ్ ప్లేస్లో మంచిగా ట్రై చేసుకోండి. ఫస్ట్ ప్లేస్లో సెల్ఫ్ ఫైనాన్స్ వస్తే రెగ్యులర్గా ట్రై చేసుకోండి. ఫస్ట్ ప్లేస్లో కాకతీయ, తెలంగాణ వేరే యూనివర్సిటీస్ వస్తే దానికంటే మంచి యూనివర్సిటీస్ కోసం ట్రై చేసుకోండి సెకండ్ ప్లేస్లో. మీ లక్ ఉంటే వస్తుంది మీ కేటగిరీలో వేకెంట్ అయితే సీటు, అంతే. అంతకుమించి చెప్పేది ఏం లేదు. Okay, hope you understood point. ఇక వేరే వేరే ప్రైవేట్ కాలేజెస్, గవర్నమెంట్ కాలేజెస్ అంటే చాలా వేల సీట్లు ఖాళీ ఉంటాయి, వేల సీట్లు ప్రైవేట్ కాలేజెస్లో, అవి ఈజీ వస్తాయి. నేను మాట్లాడేది క్యాంపస్ల గురించి. సెకండ్ ప్లేస్లో క్యాంపస్లో రావడం అనేది కొంచెం తక్కువ ఛాన్స్ ఉంటుంది, బట్ వస్తాయి, కొంతమందికి వస్తాయి. అది మర్చిపోయినా ఇప్పుడు ఆ కామెంట్లో డిస్ప్లే చేసిన క్వశ్చన్ ఇంకొకటి, Sub Campus వాళ్ళకి హాస్టల్ ఇయ్యరంట ఆకంట. ఎవరు చెప్పారు Sub Campus వాళ్ళకి హాస్టల్ ఇయ్యరని? సికింద్రాబాద్ పీజీ కాలేజీలో అక్కడనే బాయ్స్కి గర్ల్స్కి హాస్టల్ ఉంది. సైఫాబాద్ సైన్స్ కాలేజీలో అక్కడనే బాయ్స్కి గర్ల్స్కి హాస్టల్ ఉంది. నిజాం కాలేజ్ సైన్స్ వాళ్ళకి కూడా అక్కడనే బాయ్స్కి గర్ల్స్కి హాస్టల్ ఉంది. ఒక్క నిజాం కాలేజ్ ఆర్ట్స్ వాళ్ళకే బాయ్స్ అండ్ గర్ల్స్కి మెయిన్ క్యాంపస్ దగ్గర హాస్టల్ ఇస్తారు, గర్ల్స్కి అండ్ బాయ్స్కి ఇద్దరికి.
ఓకే, Sub Campus వాళ్ళకి హాస్టల్స్ ఉన్నాయి, ఎందుకు లేవు? అండ్ ఇంకోటి ఏంటంటే మెయిన్ క్యాంపస్లో ఫెసిలిటీస్ యూజ్ చేసుకోవచ్చా Sub Campus? ఎన్నిసార్లు చెప్పాలి మీకు? ఎప్పుడూ చెప్పినా కదా వీడియోలల్లో. Sub Campus student అంటే Nizam college student or Secunderabad PG college student or Saifabad science college student, Osmania main క్యాంపస్లో జిమ్ యూజ్ చేసుకోవచ్చు, లైబ్రరీ యూజ్ చేసుకోవచ్చు, గ్రౌండ్ యూజ్ చేసుకోవచ్చు, స్విమ్మింగ్ పూల్ యూజ్ చేసుకోవచ్చు. మీ ఐడి కార్డ్ అక్కడ పనిచేస్తుంది మెయిన్ క్యాంపస్లో. మీరు ఏదైనా ఫెసిలిటీ యూజ్ చేసుకోవచ్చు. ఆడిటోరియంలో కూడా వెళ్ళొచ్చు. మీరు ఏదైనా ప్రోగ్రామ్ జరుగుతుంది ఐడి కార్డ్ తోటి అలో చేస్తారు మనల్ని. ఓకేనా? సో అంతే. ఓకేనా? నన్ను ఉంటా మరి. Signing off. This is your campus student.